రాయలసీమలోని ఒక చిన్న గ్రామం గర్భగిరి. ఈ గ్రామం చుట్టూ ఎండవేస్తే కాసేపు నీడ కూడా దొరకని ఎడారిలా ఉండేది. కాని గ్రామానికి తూర్పు వైపున ఉన్న అడవిలో మాత్రం ఎప్పుడూ చల్లదనంగా ఉండేది. అక్కడే ఉంది ఒక పురాతన నాగమణి దేవత ఆలయం, బలంగా తలవంచిన శిల్పాలతో, పాము చుట్టుకున్న దేవత విగ్రహంతో ఉన్నదిది. అలాగే అక్కడ నాగమణి అనే అత్యంత శక్తివంతమైన రత్నం ఉంది అని గ్రామస్తులు విశ్వసించేవారు. అది దేవత కాపాడే రత్నం. ఒక్కసారి దాన్ని ఎవరైనా అప్రయత్నంగా తాకినా శాపం పడుతుందని ఒక నమ్మకం. స్క్రోల్ కథ ప్రారంభం. ఒక రోజు ఒక ఖజానా వేటగాడు విరాట్ నగదు కోసం గబ్బిలాల కోవెలలు తవ్వుతుంటాడు. గ్రామానికి వచ్చిన అతను నాగమణి గురించిన పాత కథలు విని, అది నిజమా కాదా తెలుసుకోవాలని అడవిలోకి వెళ్తాడు. కాని దేవత ఆలయం వద్ద పావురాలు ఎగిరిపోవడం, భూమి కంపించడంతో అతడు వెనక్కు తిప్పుకోకుండానే దేవత విగ్రహాన్ని తాకుతాడు. అక్కడి నుంచే విరాట్ జీవితం చీకటిలోకి జారిపోతుంది. అతనికి కనిపించని పాము వలె కాటేస్తుంది. అతని నిద్రలో దేవత స్వప్నంలో దర్శనమివ్వడం మొదలవుతుంది. మెరుస్తున్న మేఘం శాపం, మార్పు, పరిష్కారం. అతనికి తెలుసుతుంది, దేవత శక్తిని గౌరవించకుండా ఎవరైనా మణిని తాకితే వారి జీవితంలో శాపం నెలకొంటుంది. విరాట్ తన తప్పును తెలుసుకుని గ్రామ దేవత ముందు దీక్ష చేస్తాడు. మీ శక్తిని గౌరవించని నేను జీవితాంతం ఈ ఆలయాన్ని శుభ్రపరుస్తూ నీవే మహాశక్తి అని చాటుతాను అని. చేతులు ముడుచుకున్న వ్యక్తి దేవత కరోనా. ఆదిత్య పర్వదినం రోజు దేవత రూపంలో అతనికి మళ్లీ స్వప్నంలో దర్శనం కలుగుతుంది. నీ పశ్చాత్తాపాన్ని నేను అంగీకరించాను. ఇక మణి నిన్ను శాపించదు. కానీ నీ మాట ప్రకారం నీవు ఈ ఆలయ సేవకుడిగా ఉండాలి అని ఆశీర్వదిస్తుంది. విరాట్ నాటి నుంచి జీవితాంతం ఆలయ సేవకుడిగా ఉంటూ దేవత కథను పిల్లలకు చెప్పే వ్యక్తిగా మారిపోయాడు. గ్రామస్తులు ఇప్పటికీ అతన్ని నాగదాసు అని పిలుస్తారు.